For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్కారం శ్రావ్య. సూపర్ మా.
మేడం, ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ betting apps. రీసెంట్గా జీడిమెట్లలో ఒక ఫ్యామిలీ మొత్తం ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ని నమ్మి మోసపోయి కట్టలేక చనిపోయారనమాట. సో మనకి గవర్నమెంట్ కూడా చాలా వరకు ఈ బెట్టింగ్ యాప్స్ని నమ్మొద్దు, లైక్ ఈ థర్డ్ పార్టీ యాప్స్ ఉంటాయి, క్రెడిట్ కార్డ్స్ అని, లోన్ యాప్స్ అని, ఇలాంటి వాటివి ఎంతవరకు నమ్మద్దు అని చెప్పినా సరే వాళ్ళు తెలిసి తెలిసి మళ్ళీ అదే గోతులోకి దిగుతున్నారు. అసలు వీళ్ళు ఈ బెట్టింగ్ యాప్స్ నుంచి ఎలా బయటపడాలి? అసలు వాళ్ళ మైండ్ సెట్ ఎలా చేంజ్ చేసుకోవాలి? అందులో దూరకుండా ఉండాలంటే ఏం చేయాలి మేడం?
<chuckles> దూరకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే అటువంటివి చూడకుండా చూడకపోవడం బెటర్.
ఉమ్.
చూసినా ఎలా ఉంటుందంటే మనకి నెల మొత్తం కష్టపడేది ఇక్కడ ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద, రెండు వందలు, ఒక వెయ్యి, రెండు వేలు పెట్టేస్తే ఈజీగా వచ్చేస్తుంది కదా, ఈ రోజు లేకుంటే రేపు వచ్చేస్తాయి కదా అనే ఆలోచన ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్. అవును.
ఇప్పుడు చేసే వాళ్ళందరూ అంతే, ఇంతగా చేస్తున్నారు, మోసపోతున్నారు మళ్ళీ అని అంటే ఎవడో ఒకడికి తగ్గు తగులుతుందేమో లక్, అది వేరే విషయం, అది వేరేది, ఇది వేరేది.
ఉమ్. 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 అవును. ఉమ్.
ఇప్పుడు మనం మాట్లాడుకునేది వేరేది.
అవును.
ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ కావచ్చు, ఈ betting కావచ్చు, ఈ ఇవన్నీ అసలు శుద్ధ దండగా అనేది ఎక్స్పీరియన్స్ అయ్యే వరకు మనకు తెలియదు.
అవును.
కాకపోతే ఎవరికో ఆ లాటరీ ఆ సమ్ కొన్ని మంచివి తగిలేసరికి వాళ్ళకు వచ్చింది కదా మనకెందుకు రాదు అనేసి కష్టపడ్డాయన్నీ పెట్టేస్తారు.
ఉమ్. అవును.
కష్టపడాలనేది ఫస్ట్ మనం ఒళ్ళొంచాలి, మనం బ్రెయిన్ వాడాలి, మనం ఇలా చేసుకోవాలన్న ఆలోచన వాళ్ళకు ఉండదు ఫస్ట్ అయితే.
ఉమ్.
ఉండకుండా వీటిపైన ఆటోమేటిక్గా అది ఎవరికైనా జరుగుతుంది. ఎందుకంటే కూర్చున్న దగ్గర నీకు ఇన్ని లక్షలు వస్తున్నాయి అని అంటే చూద్దాంలే ఏం చేసేది ఉంది అని అనుకుంటాం కదా.
ఉమ్. అవును.
ఒక పదివేలు ఉన్నాయి, ఒక ఐదు వందలు పెట్టడానికి ఏముంది అని అనుకొని చేసేస్తుంటారు కదా షాపే.
ఉమ్. అవును. అవును.
సో అలా చేస్తున్నప్పుడు ఇలా అన్ని అందరికీ జరుగుతున్నా కూడా మనం మళ్ళీ చేయాలి చేయాలి అనేది ఒక్కసారి మోసపోతారు, రెండుసార్లు మోసపోతారు, మూడు సార్లు మోసపోతారు.
ఉమ్.
ఎప్పుడు అదే చేసుకుంటూ మనం రోడ్డు పైకి రావాలనంటే ఇలాంటి ఆత్మహత్యలే చేసుకోవాల్సి వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు నువ్వు చెప్పే టాపిక్ అలాంటి ఆత్మహత్యలే చేసుకోవాల్సి వస్తుంది.
అవును. ఉమ్.
మనం కష్టపడి చెయ్యాలి, కష్టపడి సంపాదించాలి, బ్రెయిన్ వాడి సంపాదించాలి అన్న ఆలోచన వాడికి ఉంటే వాడు కష్టపడి చేస్తారు. ఈ బెట్టింగ్ యాప్స్కి వెళ్ళడు, ఇంకెక్కడ క్రెడిట్ కార్డు జోలికి వెళ్ళడు, లోన్స్కి వెళ్ళడు, ఎక్కడికి వెళ్ళడు, అంతే కదా.
ఉమ్. అవును.
ఇప్పుడు వీడు చేసిన తప్పు ఇక్కడ భార్య భరించాలి, ఇక్కడ పిల్లలు భరించాలి, వాళ్ళ లైఫ్ ఏంటి అసలు వానికి విజనే లేదంట.
అవును.
నేనైతే ఇలా చేస్తున్నాడు అంటే పెట్టేవాడు ఎలా అయినా పెడతాడు, వాడికి వస్తాయి కదా డబ్బులు, వీళ్ళు పెట్టేటి అన్నీ వాడికి వస్తాయి, వాడు ఏదైనా చేస్తాడు, అవతల వాళ్ళది కాదు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను నిన్ను మోసం చేస్తున్నా అంటే నా తప్పు కాదు, మోసపోయే వాళ్ళ తప్పు, నీ తప్పు అది, అంతే కదా.
ఉమ్. అవును.
దానికి మనము ఏం చేయాలి, వీటిపైన కాకుండా నేను నేను బ్రెయిన్ పెట్టాలి, నేను ఫిజికల్గా వర్క్ చేసుకోవాలి అన్న ఆలోచన మనకు ఉండాలి. మనకు ఉండకుండా ఇలా ఈజీగా వచ్చేస్తున్నాయి కదా అని అంటే ఇలానే జరుగుతుంది.
హ్మ్.
అది కొంచెం కొంచెం కొంచెము సూసైడ్ వరకు వెళ్ళిపోతుంది.
హ్మ్. అంటే చాలా వరకు చేసే తప్పేంటో తెలుసా మేడం? ఇప్పుడు ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు సెలబ్రిటీస్ కానీ, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ చాలా వరకు ఆ యాప్ని ప్రమోషన్ చేస్తున్నారు. అది వీళ్ళు నిజం అనుకుని సో మనం కూడా ట్రై చేద్దాం అనే మాయలో అయితే పడిపోతున్నారు. సో అసలు ఇది ప్రమోట్ చేయడం, ఈ యాప్ ఎంతవరకు కరెక్ట్, అసలు దీని గురించి మీ అభిప్రాయం ఏంటి మేడం?
దీని గురించి నా అభిప్రాయం అంటే శ్రావ్య, ఇప్పుడు ఎగ్జాంపుల్ నాకు నువ్వు ఒక ఒక కప్పులో టీ ఇస్తావు, ఒక కప్పులో విషం ఇస్తావు, నాకు అది చూస్తే తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
పోనీ తెలీదు, అట్లీస్ట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ మనము ఒక కాకరకాయ జ్యూసే అనుకో, విషం అంటే చనిపోతాము, కాకరకాయ జ్యూసే అనుకో, ఇక్కడ టీ తాగుతాను, ఇక్కడ జ్యూస్ తాగుతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కాకరకాయ జ్యూస్ చేదుగా ఉంటుందని నాకు తెలుస్తుంది కదా ఒక్కసారి, రెండు సార్లు, మూడోసారి నేను నేను అర్థం చేసుకొని పక్కన జరిగిపోవాలి కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఎవరు తప్పు ఉంది ఇక్కడ?
హ్మ్.
ఇచ్చేవాడు సెలబ్రిటీ అంటే వాడికి డబ్బులు వస్తున్నాయా, వాడు ఏం చేస్తున్నాడా, వాడి సొంత వ్యవహారం అది.
హ్మ్.
కానీ మనం ఎలా మోసపోతాం? మనకు విచక్షణ జ్ఞానం ఉండాలి కదా అక్కడ.
అవును. అవును.
ఒక్కసారి రెండు సార్లు పెట్టేవాడేమి ఒకటేసారి పెట్టి మోసపోడు.
హ్మ్.
వాడు పెడుతూ పెడుతూ ఈ రోజు లేకుంటే రేపు, రేపు లేకుంటే ఎల్లుండి, ఎల్లుండి లేకుంటే అప్పుడు తగులుతుంది.
అంటే ఎప్పటికైనా తగులుతదలే ఆ!
ఎగ్జాక్ట్లీ తగులుతుంది అన్నట్టుగా పెట్టుకుంటూ పోతాడు. వాడు ఇచ్చేవాడు యాడ్స్ ఇస్తూనే ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు వేరే కూల్ డ్రింక్స్ గురించి కూడా ఇస్తారు, వాళ్ళు ఏమైనా తాగుతారా?
హ్మ్.
తాగరు కదా.
అవును.
ఇక్కడ కూడా సేమ్ అదే, వాళ్ళు ఏం పెట్టుకోరు, వాళ్ళు దేనికి అప్రోచ్ అవ్వరు, ఓన్లీ వీడియో తీసి పెడతారు.
హ్మ్. హ్మ్.
దానికి మనం ఎలా నమ్మేస్తాం? నమ్మొద్దు కదా.
అవును. హ్మ్.
సో మన తెలివి మనకుండి ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ కాదు అని ఒక నలుగురికి తెలుసుకొని చెయ్యాలా లేదా అనేది చేసి నా తర్వాత మనము ముందడుగు వేయాలి. అలా వేయకుండా ఇలా చేస్తే ఇలానే జరుగుతుంది.
హ్మ్.
మరి ఒక లైఫ్ అంటే చాలా ఇంపార్టెంట్ కదా శ్రావ్య.
హ్మ్. అవును.
వాడిది వాడిది ఇంపార్టెంట్ కాదేమో, తన భార్య ఏం డిజైన్ చేసుకొని వచ్చింది, తన పిల్లలు ఏం డిజైన్ చేసుకొని వచ్చిండ్రు, అలా చేసుకొని పిల్లల్ని చంపేసి భార్య భర్తలు చనిపోవడం ఏంది, ఎంత ఫులిష్గా ఉంది అది కదా.
హ్మ్. అవును.
ఎన్ని కష్టాలు వచ్చినా ఎదిరించి దానికి మనం నించోవాలి.
యెస్.
ఎన్నో కోట్ల అప్పులున్న వాళ్ళే పారిపోయి బ్రతుకుతున్నారు, మీకేం రోగం?
హ్మ్. అవును.
అంతే కదా.
హ్మ్.
అంటే నీకు అది అంత ధైర్యమే లేదు, కానీ నువ్వు ఆ యాప్స్లలోకి వెళ్ళిపోయి నువ్వు బెట్టింగ్లు చేయడం, క్రెడిట్ కార్డులు తీసుకోవడం, లోన్లు తీసుకోవడము, మళ్ళీ ఇబ్బంది పడడం ఎంతవరకు రైట్? నువ్వు కరెక్ట్గా లోపల నుంచే సంసిద్ధంగా ఉన్నప్పుడే ఇవన్నీ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
నీ దగ్గర లక్షల కోట్లు ఉన్నాయి, అప్పుడు కొంచెం ట్రై చేసినావు అని అంటే అది వేరే విషయం కదా.
హ్మ్. హ్మ్.
అది వస్తుందో లేదో అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. ఐడియా వచ్చినప్పుడు మనం చెప్తాం.
అవును.
ఇప్పుడు మనకు చెప్పే వాళ్ళందరూ వాళ్ళు చేసి ఉంటారు, లేకుంటే వాళ్ళ త్రో ఇంకెవరైనా చేసి ఉంటే వాళ్ళకి తెలిస్తే మనకు చెప్తారు.
హ్మ్. హ్మ్.
అది మనం వినకుండా మనకి ఏమీ లేకుండా మన పది రూపాయలు ఉన్న పది రూపాయలు పెట్టేస్తే ఎంతవరకు రైట్?
అవును. హ్మ్.
అలా పెట్టొద్దు కదా.
అవును.
మనకు ఒక విజన్ అనేది ఉండాలి, రేపు ఏం చేయాలి, నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలి. అందుకే గోల్ సెట్టింగ్ చాలా important, focus important, awareness important. అందుకే నా క్లాసులలో ఇవన్నీ చెప్పడం ఎందుకంటే ఓవరాల్గా అన్నీ వస్తాయన్నమాట.
అది మెయిన్ ఇంపార్టెంట్ అది శ్రావ్య. మన విచక్షణ జ్ఞానం మనకుండాలి.
చాలా చక్కగా చెప్పారు madam. Thank you so much.
Thank you అమ్మా.